అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై నూట నాలుగు శాతం సుంకాలను విధించనున్నట్టు ప్రకటించారు. అమెరికా సుంకాలపై చైనా వెనక్కి తగ్గపోవడంతో తాజాగా కొత్త సుంకాలను ప్రకటించారు. ఈ క్రమంలో వాణిజ్య యుద్ధం భయాల నేపథ్యంలో మార్కెట్లు ఒక్కసారిగా నష్టాల్లోకి చేరుకున్నాయి. ప్రారంభంలో సెన్సెక్స్, నిఫ్టీ నష్టాలు మొదలయ్యాయి. మొన్నటి రికార్డు స్థాయి నష్టాల నుంచి మంగళవారం కోలుకున్న మార్కెట్లకు చైనాపై విధించిన సుంకాలతో మార్కెట్ మరోసారి ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాయి. ఇక మరోవైపు ఇవాళ ఆర్బీఐ ఎంపీపీ నిర్ణయాలను ప్రకటించనుంది. బుధవారం మార్కెట్లు క్రితం సెషన్స్ తో పోలిస్తే సెన్సెక్స్ డెబ్బై మూడు లక్షల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ సున్నా ఆరు పాయింట్ల వద్ద నష్టాలు మొదలైంది. ప్రారంభంలోని సెన్సెక్స్ ఐదు వందల యాభై నాలుగు పాయింట్ సున్నా రెండు పాయింట్ల పతనమైంది. ప్రస్తుతం స్వల్పంగా కోలుకొని ఒక నూట ఎనభై నాలుగు పాయింట్ ఆరు రెండు పాయింట్ల నష్టంతో ఇక ఏడు వేల నాలుగు వందల నలభై రెండు పాయింట్ నలభై ఐదు వద్ద ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ సైతం స్వల్పంగా కోలుకొని డెబ్బై రెండు పాయింట్ ఏడు పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై మూడు పాయింట్ ఒకటి ఐదు పాయింట్ల వద్ద కొనసాగుతుంది. ట్రేడింగ్ లో దాదాపు మూడు వందల అరవై నాలుగు షేర్లు లాభపడగా రెండు వందల ఇరవై రెండు షేర్లు పతనమయ్యాయి. నిఫ్టీలో H C L, Kotak Mahindra Bank, Asian Paints, Maruti Suzuki, Tata Motors ప్రధాన లాభపడగా Doctor Reddy's Labs, H C L Tech, Tech Mahindra, ఇక సిప్లా, ఓఎన్జీసీ నష్టపోయాయి.